Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. ఈ రోజు వచ్చేసి వీడియో ఏమంటే, చూడండి నేనైతే గుడికి వెళ్ళడానికి రెడీ అయిపోయానండి. అందరికీ మన యూట్యూబ్ యూట్యూబర్ ఫ్యామిలీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అంతా కూడా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి వెళ్ళి వెళుచుండగా మన యూట్యూబ్ ఫ్యామిలీ మొత్తం ఒకటే కదండి. మన వాళ్ళు, మన మన చుట్టాలు, మన రక్తసంబంధులు అందరూ కూడా బాగుండాలని, ఆయు ఆరోగ్యాలతోటి నిండుగా జీవితాలు, పిల్లల భవిష్యత్తులు అందరికీ బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మంచి ఆరోగ్యాలు కలిగి ప్రతి ఒక్కరు కూడాను ఏ సమస్య లేకుండా, ఈ సంవత్సరం అంతా ఏ ఇబ్బందులు లేకుండా, ఇప్పటి వరకు గడిచిన దినాలన్నీ కూడాను దేవుడి చిత్తంలో జరిగినాయి కాబట్టి ఇంకా గడగబో జరగబోయే రోజులన్నీ కూడా ఆ దేవుని చిత్తంలోనే ఉండాలని దేవుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. పిల్లలైతే చర్చికి వెళ్ళిపోయారనమాట. నేను ఒక్కదాన్నే ఉన్నాను. ఇంకా వీడియో తీసేవాళ్ళు కూడా లేరండి. ఇంకెలాగో నేను రెడీ అయి ఉన్నాను కాబట్టి మళ్ళీ నేను వెళ్ళొచ్చానంటే చర్చికి ఇంకా బద్ధకం వచ్చేద్ది. ఇంకా త్వర త్వరగా భోజనం చేయాలి. అలాగే మళ్ళీ నేను షాప్ దగ్గరికి వెళ్ళిపోవాలండి. మా ఆయన అయితే వెళ్ళిపోయాడు అనమాట అక్కడికి. నా శారీ అయితే ఇలా ఉందండి. బ్లౌజ్ అయితే నేను కొంచెం పొడు హ్యాండ్స్ అనేది స్టిచ్చింగ్ చేసుకున్నాను. ఈ శారీ బ్లౌజ్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నిజంగా చాలా బాగుందంట. ప్రతి ఒక్కరు కూడాను శారీ బాగుంది, బ్లౌజ్ బాగా స్టిచ్ చేసుకున్నాం అని చెప్పి అయితే అంటున్నారు. ఇంకా ఇలాగా నెక్లెస్ సెట్ అయితే మా పాపది సింపుల్గా ఉందమ్మా, మెడలో బొందు ఒకటే వేసుకున్నావు కదా అని చెప్పి అయితే నెక్లెస్ అన్నది ఇది పెట్టి తీసుకొచ్చి పెట్టిందండి. ఎలా ఉందన్నది కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ అనేది ఇవ్వండి. మన సబ్స్క్రైబర్లకి ప్రతి ఒక్కరికి కూడాను వన్ వందనాలు వందనాలు ధన్యవాదాలు చెప్తున్నానండి. ఎందుకంటే నేను చర్చికి వెళ్తాను కాబట్టి ఎక్కువ వందనాలు, ప్రైజ్ లాడ్ అని చెప్పేసి అలా అయితే వచ్చేస్తుంది అనమాట. ఏమనుకోవద్దండి. ప్రతి ఒక్కరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మీరు కూడాను నాకు హ్యాపీ క్రిస్మస్ అని తెలియజేసిన ప్రతి ఒక్కరికి కూడాను thanks అండి. వీడియో నచ్చితే కానీ చిన్న లైక్ ఇవ్వండి.